నేను అమెరికా వెళ్ళటానికి the same time function ఎందుకు చేయలేదు? లక్షలు పెట్టుకెళ్ళి 4 రోజులు ఉండొచ్చు. అంత ఖర్చు పెట్టుకొని యూఎస్ వెళ్ళాలా? చెప్పండి. మీ యొక్క వేరియేషన్ ఏదైతే చెప్పాలి.
తీరనిది కరెక్ట్గా ఏం చేస్తాం, ఉప్పు ఇప్పుడు వీటితో నాకు తగినంత టేస్ట్ ఎంత కావాలో. ఆహా ఏమి రుచి తినరామై మరచి రోజు తిన మరి మోజే తీరనిది తాజా కూరలలో రాజా ఎవరంటే ఇంకా చెప్పాలా వంకాయేముంది.
మూవీని
ఈ మూవీయా ఎగిరే పావురమా?
శ్రీకాంత్ అండ్ లైలా.
లైలా. నేను లైలాని చూసాను తెలుసా డైరెక్ట్గా.
ఎక్కడ?
అరకులో ఉన్నప్పుడు షూటింగ్ అవుతుంది. అప్పుడు నేను 4th grade అనుకుంటా.
ఓకే.
ఇంటికి వెళ్తున్నాం స్కూల్ నుంచి, రైల్వే స్టేషన్ దగ్గర నవీన్ వడ్డే అండ్ లైలాది ఒక సినిమా ఉంటుంది, ఆ పేరు గుర్తు రావట్లేదు. ఆటోగ్రాఫ్ కూడా ఇచ్చారు ఒక బుక్లో.
ఓకే.
ఎంత హైట్ నవీన్ వడ్డే, అప్పట్లో మనం ఎంత ఇంత ఇంత ఇంతే ఉండేవాళ్ళం కదా.
అవును.
లైలాని నేను చూసా అప్పుడు.
ఓకే.
ఫస్ట్ హీరోయిన్ అనుకుంటా నాకు గుర్తుండి నేను చూసింది. మేము అరకులో ఉన్నప్పుడు ఎక్కువ షూటింగ్స్ అయ్యాయి. విజయశాంతికి కూడా చూసాం మేము చిన్నప్పుడు. మా మమ్మీ చెప్పింది మనం చూసాము అని. సో అది అంత నాకు
గుర్తులేదు.
ఏంటి రికార్డ్ చేసేస్తున్నావా ఇదంతా కూడా?
నీ వాయిస్ చాలా బాగుందిరా, అందుకనే మా వాళ్ళకి తెలియకుండా నీ వాయిస్తో పాట వినిపిస్తుంది.
ఓకే, thank you. Hi.
ఈరోజు ఏం చేస్తున్నారు సుచి గారు?
ఇవాళ నాకు ఇష్టమైన, నేను గారు కాదు ఎవరికైనా, నాకు ఎంతో ఇష్టమైన వంకాయ కూర అండ్ ఈజీగా నేను చేసే వంకాయ కూర.
సుచి గారు కాదు, సుచి అనమాట. సో మా వ్యూవర్స్ కోసం ఖచ్చితంగా ఈరోజు.
ఇది ఏమంటారంటే నా స్టేట్మెంట్ రెసిపీ.
ఆహా.
నేను లైక్ ఎవరు వచ్చినా నేను ఈజీగా చేసుకుంటా అండ్ అందరికీ నచ్చుతుంది.
ఓకే.
నేను ఆ రెసిపీ చూపిస్తాను. అండ్ ఆ పౌడర్ రెసిపీ నేను నీకు ఎలాగో మధ్యాహ్నం చేయాలి, అప్పుడు చూపిస్తా.
తర్వాత
వాళ్ళకి ప్రస్తుతానికి కూర షేర్ చేసుకోవచ్చు.
ఓకే. ఓకే.
ఎలాగో అందరికీ తెలుసు, వంకాయలు వాటర్లోనే కట్ చేసుకోవాలి లేదా పసుపు ఉప్పు వేసి. నేను అదేం చేయను, ఎందుకంటే వెంటనే వేసేస్తాను కదా. ఇవాళ అంటే వీడియో గురించి అని కొంచెం జాగ్రత్తగా నీళ్ళల్లో వేసా. కొంచెం నూనె కాగిన తర్వాత వేసుకోవాలి.
ఓకే.
కరెక్ట్గా 10 నిమిషాల్లో కూర అయిపోతుంది. ఎందుకంటే వంకాయలు బేసిక్గానే ఫాస్ట్గా ఉడికిపోతాయి. అండ్ మనం ఫస్ట్ ఇందులో ఇప్పుడు పసుపు ఉప్పు ఒకేసారి వేసేసుకుందాం.
సుచి గారు గారు
గారు లేదు, ఏం గోంగూర లేదు, చెప్పు. ఇది కూడా యాడ్ చేసుకో, ఏం పర్లేదు.
మీ
విత్ బ్లూపర్స్ పెట్టి వీడియో, ఏం పర్లేదు.
కాదు, ఛానల్ నేమ్ చెప్పు మా వ్యూవర్స్ కోసం.
నా channel name Being Suchi.
yeah.
లెర్నింగ్ ఇంగ్లీషా? అది తీసేసావా?
లేదు, బీయింగ్ సుచి.
ఓకే.
ఇప్పుడు ఓన్లీ బీయింగ్ సుచి. నాలా నేను ఎలా ఉంటాను?
మీకు గనక సుచి దగ్గర ఇంగ్లీష్ నేర్చుకోవాలంటే నిజం చెప్తున్నా చాలా బాగా మాట్లాడిద్దనమాట. సో, తన ఛానెల్ విజిట్ చేసి చూస్తే మీకు అర్థమైపోతది.
ఇంగ్లీష్ నేర్చుకోవడానికి ఏం లేదు, అది ప్రాక్టీస్ చేస్తే వస్తుంది. నేను పసుపు ఉప్పు వేసా. ఏంటి ఉప్పు ఇలా ప్లేట్లో ఉందనుకోద్దు, పొద్దున్న ఉప్పు ఎండింగ్ వచ్చిందని బాటిల్ క్లీన్ చేసేసా.
ఓకే.
పసుపు ఉప్పు వేసి నేను కలిపేసాను, చూసావు కదా.
మిక్స్. హ్మ్.
ఇప్పుడైతే లిడ్ పెట్టేస్తా, ఇది మగ్గుతూ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఇంకో రెసిపీ చూద్దుదా. మామూలుగా పులుసులోకి మీరు ఆవాలు, ఫస్ట్ మెంతులు ఎక్కువ పడిపోయాయి చూడు, ఆవాలు జీలకర్ర ఎక్కువ వేసుకోకూడదు, మెంతులు చేదు వస్తుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
మీరు ఇష్టం మినప్పప్పు వేసుకోండి, 4 ఎండుమిరపకాయలు వేసుకోండి, బేసిక్ పోపు. ఓకే, ఇప్పుడు నేను ఏం పులుసు చేయబోతున్నాను తెలుసా?
ఓకే.
స్ప్రింగ్ ఆనియన్స్ అండ్ ఆనియన్స్ తీసుకున్నా, దాంతో పులుసు.
హ్మ్. ఓకే.
మనకి బాగా నూనె కాగింది కాబట్టి ఆల్రెడీ ఇది మాడిపోతుంది, అంటే వేగిపోయి.
ఓకే. హ్మ్.
వెంటనే ఇది వేసేస్తే చాలా తొందరగా కుక్ అయిపోతాయి.
హ్మ్. ఓకే. అంటే నాకిప్పటిదాకా స్ప్రింగ్ ఆనియన్స్‌తో చేస్తారని తెలియదు పులుసుల్లాంటియి.
స్ప్రింగ్ ఆనియన్ నువ్వు ఏ డిష్లో వేసుకున్నా, ఈవెన్ వడలు వేసేటప్పుడు వేసినా టేస్ట్ వస్తుంది. నాకు మా మమ్మీ చెప్పింది.
ఓకే. హ్మ్.
సో ఇది మా చిన్నప్పటి నుంచి చేస్తారు.
ఆహా!
సో చూడు, ఇది ఫాస్ట్గా మగ్గుతుంది.
హ్మ్.
ఈవెన్ మనకి ఉల్లిపాయ వేగాలన్నా కానీ మనం ఏం చేస్తాం, ఉప్పు పసుపు యాడ్ చేసేసుకుంటాం.
కంపల్సరీ.
నాకు లంచ్ బాక్స్ టైం అవుతుంది కదా, అందుకే హడావిడిగా ఉంది.
ఆ! హడావిడిగా ఉంది. I know.
పారు వీడియో కోసమే నేను ఈరోజు లేట్, ఈ పాటికి మాది అయిపోవాలి అసలు.
అంతే. నేనే కొంచెం లేట్‌గా ఏసా.
Anything for friends it's okay. And పసుపు, నేను పసుపు ఎందుకు వేస్తాను, మనకి పని లేదు.
హ్మ్. ఓకే.
ఓకే, ఈ రోజుకి వంట అయిపోయింది.
హ్మ్.
ఇంతేనా అనుకుంటున్నారా? కాదు, ఆల్రెడీ మనం ఇక్కడ చింతపండు గుజ్జు తీసి పక్కన పెట్టేసుకున్నాము.
హ్మ్.
అండ్ మెయిన్గా దీంట్లో 2 పచ్చిమిరపకాయలు వేసేసుకున్నాం.
ఓకే.
మీ పచ్చిమిరపకాయలు బాగా స్టోర్ చేసుకుంటున్నారా? ఎండాకాలం ముచికలు తీసి టిష్యూ పేపర్ పెట్టి, మరి ఐస్ క్రీమ్ డబ్బా అనుకోకండి, బాగుంది క్వాలిటీ అని వాడేస్తున్నాను.
హ్మ్.
మన
నార్మల్‌గా అందరూ యూజ్ చేస్తారు సుచి ఆటిల్లోకి.
ప్లాస్టిక్ అవాయిడ్ చేయండి ఇవన్నీ రాస్తారు కదా.
ఆ!
నేను తెచ్చుకున్నాక కడిగేసి ముచ్చికలు అప్పుడు తీస్తా, లేదంటే వాటర్ వెళ్ళిపోయి కుళ్ళిపోతాయి. అప్పుడు ఆరపెట్టాక ఒలిచేసుకుని టిష్యూలో పెట్టుకుంటా.
హ్మ్. ఓకే.
అందుకే నేను కడగలేదు అని ఇప్పుడు మీకు కనపడదు, ఫాస్ట్గా పనులు అయిపోతాయి. ఒక కూరలు తెచ్చుకున్నప్పుడు నేను ఒక 1-1.5 అవర్ ఆ రోజు నాకు చాలా టైం పడుతుంది ప్రీ ప్రిపరేషన్స్ చేసుకుని, because నేను ఇప్పుడు జాబ్ జాయిన్ అయిపోయాను కాబట్టి బిజీ అయిపోతున్నాను.
హ్మ్. హ్మ్. అవును. మా సుచి టీచర్ గారనమాట. సో, అప్డేట్స్ కోసం మీరు చూడొచ్చు బీయింగ్ సుచిని.
ఏం అప్డేట్స్ ఇస్తాంలే, స్కూల్ అయితే ఏం చెప్పను కానీ
వంటలు బాగున్నాయి సుచి. అందుకనే మా వాళ్ళని యాహ్!
నువ్వు తిన్నావుగా నిన్న
అందుకనే మా వాళ్ళని చూడమనేది. ఎందుకంటే నాకు అన్నీ రావు. నాకు వచ్చినయి నాకు బాగానే చేయటం వచ్చు కానీ అన్నీ రావు.
వెజ్, మాదంతా వెజ్. మరి మీ వాళ్ళకి నచ్చుతుందా?
అవును. బ్రాహ్మిన్స్ అన్నమాట.
క్యాస్ట్లు ఎందుకండి ఇప్పుడు?
క్యాస్ట్లు కాదురా, నేను నార్మల్‌గా చెప్పాను. అయ్యయ్యో! అలా అనుకోకండి.
ఇప్పుడు వీటితో నాకు పని లేదు, ఇవి ఫ్రిడ్జ్లోకి వెళ్ళిపోతాయి. వంట చేసుకుంటూ సైమల్టేనియస్గా అది మగ్గేలోపు మనం చేసుకుంటే కౌంటర్ కూడా ఎప్పటికప్పుడు క్లీన్ ఉంటుంది. నిన్నటి నుంచి నువ్వు చూస్తున్నావు కదా.
అవును.
ఇంకో టిప్ చెప్పరా?
ఆ! చెప్పు.
ఇప్పుడు ఇది ఉడుకుతోంది కదా, ఇదంటే మందంగా బాండి ఉంది కాబట్టి మగ్గిపోతుంది.
హ్మ్. ఓకే.
కొన్ని వంకాయలు గ్రీన్ కలర్వి తొందరగా ఉడకవు, అప్పుడు నీళ్ళేసి వండకూడదు.
ఆ!
ఇలా కొంచెం పళ్ళెము క్లోజ్డ్గా ఉన్న దాంట్లో పైన నీళ్ళేసామనుకో, కింద ఆ వాటర్ పడి మగ్గి అడుగు మాడదు.
హ్మ్. ఆవిరి.
ఇప్పుడు దీని మీద కూడా వేసుకోవచ్చు, ఫాస్ట్గా కుక్ అవుతుంది, అడుగు మాడదు.
ఆహా! ఇప్పుడు నాకు ఒక డౌట్ వచ్చింది. లోపలేస్తే ఏంటి? పైనేస్తే ఏంటి?
లోపలేస్తే నీరు నీరుగా అయిపోయి ఎంత ఎగర పెట్టినా కూర తొందరగా పాడైపోతుంది, ఎక్కువసేపు ఉండదు.
ఆ! <chuckles> ఓకే. ఎండాకాలం గాబట్టి.
ఇప్పుడు ఇది రాత్రి, ఈవెన్ ఏ కాలమైనా నువ్వు న్యాచురల్గా కూరలో వాటర్ రిలీజ్ అయ్యి వండుకున్న రుచి వేరు, నువ్వు పైనుంచి ఎక్కడ నీళ్ళు పోయాలో అక్కడ పోయాలి.
హ్మ్. హ్మ్. వాటర్ పోసి, అవును. అది వాస్తవం. ఆ!
అండ్ ఇప్పుడు మనకు అవసరం లేదు, ఆల్రెడీ 5% మిగిలింది కుక్ అవడానికి. 5 50?
ఆ! 50. హ్మ్.
కొంచెం నాకు టెన్షన్గా ఉంది, అలవాటు లేక ఏమనుకోదు.
<laughs>
సో
అంటే సుచి ఎప్పుడైనా తన ఛానల్లో నార్మల్‌గా వీడియోస్‌కి డైరెక్ట్‌గా ఇవ్వదండి. సో, అది ప్రాబ్లమ్ అనమాట తనకి. మనమేమో అడిగేసాము, నువ్వు కంప్లీట్‌గా నాకు వాయిస్ ఇచ్చేస్తుండు అనేసి.
అండ్ ఇక్కడ యాక్చువల్గా మీరు ఇప్పుడు రెసిపీ మెయిన్లో ఇది కూడా మగ్గుతోంది.
హ్మ్. హ్మ్.
ఇది దేవుడికి నైవేద్యం పెట్టిన షుగర్ ఉంది. మామూలుగా బెల్లం ముక్క ఏదో ఒకటి వేసుకోవాలి. సో షుగర్ ఇప్పుడు నేను దేంట్లో తినలేను కాబట్టి దాన్ని ఎలా వేస్ట్ చేయకుండా నేను పక్కన పెట్టుకున్నా.
హ్మ్. హ్మ్. హ్మ్.
అండ్ ఈ చింతపండు గుజ్జు కూడా కొంచెం వాటర్లో డైల్యూట్ చేసి వేసేసుకుందాం, అది తెరులుతూ ఉంటుంది.
ఓకే. దీంట్లో మసాలాలయితే ఏం అవసరం లేదంట.
ఏం వేయను, ఓన్లీ కారం వేస్తా అంతే పైనుంచి.
హ్మ్.
అండ్ కొంచెం బియ్యం పిండి వాటర్ వేస్తే చిక్కగా ఉంటుంది.
ఓకే.
అది కూడా ఎంత వేసుకోవాలో నేను చెప్తాను, ఎందుకంటే నేను ఎక్స్పీరియన్స్తో నేర్చుకున్నాను. తెలియక స్టార్టింగ్లో వేస్తే అది పప్పులా అయ్యేది, అంటే చిక్కగా.
ఆ! ఓకే.
సో మనము ఫిల్టర్ చేసేసుకుందాం చింతపండు వాటర్.
హ్మ్.
పులుసు మనకి మన నలుగురు దినాలు సరిపోద్దా?
చాలదు.
అండ్ ఇప్పుడు తగినంత వాటర్ కన్సిస్టెన్సీని బట్టి పోసుకోవాలి.
హ్మ్. హ్మ్.
బియ్యం పిండి కలుపుకోవాలన్నాను కదా, ఇంత చాలు పారు, చాలు, ఎందుకంటే మంచిగా ఉంటుంది పులుసు పులుసులా వేసుకోవడానికి.
హ్మ్. 1 స్పూన్ చాలు. ఓకే. మరీ చిక్కగా ఉంటే బాగోదు.
దీన్ని కొంచెం వాటర్లో డైల్యూట్ చేసి దానిలో వేసేసి కారం వేసుకుందాం.
హ్మ్.
మీకు ఇందాక వేసిన పంచదార మా ఇంట్లో వాళ్ళకి అది సరిపోదు, నేను కొంచెం యాడ్ చేస్తాను.
<chuckles>
మీరు మాత్రం మీరు ఎలా తింటారో అది యాడ్ చేసుకోండి.
సో ఇప్పుడు కూర అయిపోయింది, చూస్తున్నావా? కరెక్ట్గా ఈ వీడియో కూడా కంప్లీట్ అవ్వకుండానే నీకు కూర రెడీ అయిపోయింది.
అవును.
అండ్ దీనిలో నేను ఇప్పుడు ఏం చెప్పాను, ఒక పౌడర్ వేస్తాను అని.
అవును.
నేను ఇలాగా కూర పౌడర్ ఒకటి కొట్టి పెట్టుకుంటా, దగ్గరికి రా.
ఓకే. దీంట్లో ఏమేమి వేస్తామన్నది నెక్స్ట్ వీడియోస్‌లో మేము షేర్ చేసుకుంటాం.
మీకు ఇది మీరు టేస్ట్ ఎంత కావాలో దాన్ని బట్టి చూడొచ్చు.
హ్మ్.
దీనిలో వేసే ఇంగ్రీడియంట్స్ అదంతా పౌడర్ మన ఛానల్లో కూడా ఉంది, బట్ నీకు క్లియర్గా నువ్వు కూడా నేర్చుకుందు.
ఓకే.
నా దగ్గర ఇంకా అయిపోయింది కాబట్టి ఉన్నదంతా వేసా.
హ్మ్. హ్మ్.
అండ్ కొంతమంది కారం ఎక్కువ తింటారు కదా, నేను మా పాప తింటుందని తక్కువ వేస్తా.
ఆ! ఓకే.
దీన్నే నేను సాంబార్ చేయడానికి వాడతాను, దోశల మీద పొడి దోశగా వేసిస్తా, ఉప్పు వేసి గ్రైండ్ చేస్తే ఇడ్లీ పొడిగా కూడా చేసేసుకోవచ్చు దీన్ని.
హ్మ్. ఆ!
ఇది మల్టీ పర్పస్ పొడి.
ఓహ్! అది.
కొంచెం కలర్ బాగుండాలని నేను ఇది 3 మ్యాంగోస్ కారం
ఇంట్లో పిల్లలు ఉంటారు కాబట్టి చూసుకొని జాగ్రత్తగా వేసుకోవటమే. లాస్ట్‌లో కొత్తిమీర వేసేసుకుంటే కంప్లీట్.
కొత్తిమీర కావాలంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు, అది మీ చాయిస్.
ఓకే.
ఇది మా ట్రెడిషనల్ వంకాయ కారం పెట్టిన కూర.
హ్మ్.
అండ్ ఇందులో ఇంకా వేరియేషన్స్ ఉంటాయి, లైక్ చింతపండు వేసి పుల్లగా చేసుకుంటారు, బట్ నాకు ఇలా ఇష్టం.
ఆ! ఓకే. హ్మ్.
దీంట్లో పెళ్ళిళ్ళల్లో కూడా ఇదే వేస్తారు, బట్ టొమాటో మిక్స్ చేస్తే గ్రేవీగా వస్తే అందరికీ సరిపోతుంది అన్నట్టు అనుకుంటా.
అవును. ఓకే.
ఒక్కొక్కరు ఒక్కొక్కటి చేస్తారు.
ఓకే.
మరిగేదాకా నేను ఉండట్లేదు, ఇక్కడ ఆల్రెడీ బాయిల్ స్టార్ట్ అవుతుంది, చూస్తే బబుల్స్ వస్తున్నాయి.
హ్మ్. అవును. హ్మ్.
ఈ కలిపిన బియ్యం పిండి వాటర్ వేసి అంతే కలిపేసుకొని, నేను ఇప్పుడు కారం కొంచెం స్వీట్ సరిపోదు మా ఇంట్లో వాళ్ళకి అన్నాను కదా, అది కూడా యాడ్ చేసేస్తా.
ఆ! ఓకే.
ఆల్రెడీ మనం పచ్చిమిరపకాయ వేసాం. కారం అన్నది ఏంటంటే ఆ పైన కలర్ గురించి వేసుకుంటాం, టేస్ట్ కోసం కూడా. కారం టేస్ట్ కారంకే ఉంటుంది.
అవును.
అది చాలా వరకు నేను మా అత్తయ్య గారు మా అమ్మ నుంచే నేను పిక్ చేసా.
మాక్సిమం మనం అమ్మల నుంచి, అత్తయ్యల నుంచి.
ట్రెడిషనల్ వంటలన్నీ మా అత్తగారు బాగా చేస్తారు.
ఓకే.
ఇంకా బెల్లం తీయకుండా షుగరే వేసేస్తున్నా.
హ్మ్.
బెల్లం టేస్ట్ బెల్లంకే ఉంటుంది, మళ్ళీ అది వేరే విషయం.
ఆ!
ఇదైతే కొంచెం ఇది తొందరగా మెల్ట్ అవుతుంది అండ్ నాకు ఇప్పుడు కంగారులో ఉన్నాను నేను.
తొందరగా. అవును. హ్మ్.
కొత్తిమీర కూడా వేసేస్తానులే.
ఓకే. చూస్తున్నారు కదా! మసులుతూ ఉంది.
ఎక్స్క్యూజ్ మీ. ఇది నా వంటింటి కత్తెర.
హ్మ్.
అన్నీ దీంతోనే కొత్తిమీరలు, తోటకూరలు, ఆకుకూరలు.
నేను కొనుక్కోవాలి ఒకటి. ఇయన్నీ చూసి బాగా ఇంట్రెస్ట్ వస్తుంది.
అంజలిది, అంజలి బ్రాండ్వి మనకి అన్ని విధాలా బాగా పనిచేస్తాయి.
హ్మ్.
కత్తులు, కటార్లు.
ఆహా!
నాది ఇది అంజలి. చూసారు కదా, చక్కగా బాయిల్ వచ్చింది. ఇలా లేయర్ లాగా ఆయిల్ పక్కకు రిలీజ్ అయింది. స్టవ్ ఆఫ్ చేసేసుకోవడం, మీ సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసేసుకోవడం.
ఓకే.
నేను ఎక్కువేం మాట్లాడాలనుకోవట్లేదు. ఒక్క కామెంట్‌కి మాత్రం నేను నార్మల్‌గా రీజను మీకు చెప్పాలనుకుంటున్నాను. నేను అమెరికా వెళ్ళటానికి ఎవ్వరూ నాకు డబ్బులివ్వలేదు. నా భర్త నా కష్టార్జితాన్ని నేను యూజ్ చేసుకున్నాను. At the same time function ఎందుకు చేయలేదు అంటే గనక, సో, అది ఆల్రెడీ మీకు చెప్పాను. నేను ఇంటికెళ్ళాక మీకు ఒక క్లారిటీ వస్తదని. కొంచెం వెయిట్ చేయండి. అండ్ వన్ మోర్ థింగ్, అన్ని లక్షలు పెట్టుకెళ్ళి 4 రోజులు ఉండొచ్చా అంటే 4 రోజులు నేనేం లేను. 4 వీడియోస్ మాత్రమే మీకు వచ్చాయి. నేనుంది 15, 20 రోజులున్నాను. మా అక్క వాళ్ళతో టైం స్పెండ్ చేశాను. అంత ఖర్చు పెట్టుకొని యూఎస్ ఎళ్ళాలా అంటే అది నా చాయిస్ కదా! అవునా? కాదా? సో, మీరు నాకు చెప్పండి, తప్పు లేదు. కానీ ఇలా నువ్వు ఉండాలి అంటం తప్పు. ఇప్పుడు నేనున్నాను. నన్ను నెగెటివ్ కామెంట్‌లతో తిట్టొద్దు, నాకు నెగెటివ్ కామెంట్ పెట్టొద్దు అంటే మీరు ఆగుతారా? సో, మీ యొక్క వేరియేషన్ ఏదైతే చెప్పాలనుకుంటున్నారో అది చెప్తున్నారా లేదా? అట్లే నాది కూడా. సో, కొంచెమైనా ఆలోచించటానికి ట్రై చేయండి. సో, మీరందరూ వెల్ ఎడ్యుకేటెడే కదా నాకంటే. మీ కొడుకునొచ్చి ఎవరైనా బర్రెలా, బండలా ఉన్నావు, అంత తింటున్నావు అంటే మీరు ఒప్పుకుంటారా? నీ సొమ్ము పెడుతున్నావా? నువ్విచ్చేస్తున్నావా? నా కొడుకు, నా ఇష్టం అన్న ఫీలింగ్ మీకు రాదా? సో, ఏదైనా కొంచెం ఎదటోళ్ళకి చెప్పేటప్పుడు ఆలోచించండబ్బా! ప్లీజ్.